అయోధ్యలోని రామ మందిరంలో బాలరాముడు కొలువుతీరాడు. గర్భగుడిలో జనవరి ఇరవై రెండున జరిగిన ప్రాణప్రతిష్ఠ కార్యక్రమాన్ని చూసి యావత్ దేశం పులకించింది. ప్రధాని మోదీ చేతుల మీదుగా ఈ కార్యక్రమం జరిగింది. ఇక్కడ కొలువైన బాలరాముణ్ణి ఇప్పటి వరకు రామ్లల్లా అని పిలిచారు. ఇప్పుడు బాలరాముడి పేరును మార్చారు. ఇకపై రామ్లల్లాను బాలక్ రామ్గా పిలవనున్నట్లు ట్రస్ట్ పూజారి అరుణ్ దీక్షిత్ తెలిపారు. ఆలయంలో కొలువుదీరిన శ్రీరాముడు ఐదేళ్ల పసిబాలుడని, అందుకే బాలక్ రామ్ పేరును నిర్ణయించామని చెప్పారు. ఇకపై ఆలయాన్ని బాలక్రామ్ మందిర్గా పిలుస్తామని తెలిపారు. మరోవైపు స్వామికి రోజు ఆరుసార్లు హారతి ఇస్తామని ట్రస్టుకు చెందిన ఆచార్య మిథిలేష్ నందిని తెలిపారు. మంగళ, శృంగార, భోగ, ఉతపన్, సంధ్య, శయన హారతి ఇస్తామని చెప్పారు. పూరి, కూరతో పాటు పాలు, పండ్లు, రబ్డీ ఖీర్, పాలతో చేసిన స్వీట్లను నైవేద్యంగా సమర్పిస్తామని తెలిపారు. జనవరి ఇరవై మూడు నుంచి బాలరాముడి దర్శనానికి సామాన్య ప్రజలను అనుమతించారు. దీంతో దేశం నలుమూలల నుంచి వచ్చిన భక్తులతో ఆలయం కిటకిటలాడుతోంది.